Bigg Boss Telugu season nine ఆరు వారాలు పూర్తి చేసుకొని ఏడవ వారంలోకి అడుగుపెట్టింది. బిగ్ బాస్ ఏడవ వారంలో ఓపెన్ నామినేషన్స్ ప్రకటించారు. ఇందులో ప్రతి ఒక్కరూ ఇద్దరిని నామినేట్ చేసి సరైన కారణం చెప్పాలని బిగ్ బాస్ తెలియజేశారు. నామినేషన్ ప్రక్రియలో తనూజ రమ్యను నామినేట్ చేస్తూ పవన్ కళ్యాణ్ తన మీద చేతులు వేస్తుంటే తను సిగ్నల్స్ ఇస్తున్నానని రమ్య అన్న పాయింట్ను చెప్తూ, అయితే నువ్వు డెమోన్ పవన్ నీ బిర్యానీ తిన్నప్పుడు తన బాడీ అంతా కూడా తాకుతూ తన నోట్లో నుండి ఫుడ్ తీయడానికి ఎంత ట్రై చేశావు అంటే మీ ఇద్దరి మధ్యన ఏదో ఉన్నట్టా అని తనూజ ప్రశ్నించింది. తనూజ మాటలకు షాక్ అయిన రమ్య అదేంటి అలా ఎలా మాట్లాడతావు నువ్వు అని అనడంతో తనూజ మళ్ళీ గట్టిగా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ నాకు ఫ్రెండ్గా సపోర్ట్ చేశాడు. మీకు ఇష్టం వచ్చినట్లు అమ్మాయిల మీద ఇలాంటి తొక్కలో స్టేట్మెంట్లు చేస్తే నేనే కాదు ఎవరూ ఊరుకోరు. ఇంకొకసారి మీరు ఏ ఆడపిల్ల గురించి అన్నా మాట్లాడాలంటే భయం వేయాలి. మీరు గేమ్ పరంగా పాయింట్ అవుట్ చేయండి, అంతేగాని పర్సనల్ విషయాల్లో లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు పాయింట్ అవుట్ చేస్తే గనుక తగ్గేదేలే అంటూ గట్టిగా చెప్పింది తనూజ. మరి తనూజ రమ్యను నామినేట్ చేసిన పాయింట్స్ కరెక్ట్ అంటారా కాదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.